Tulasi news కు స్వాగతం. కందుకూరు పట్టణంలో స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం టీఆర్ఆర్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ దగ్గర నుండి ఆర్టీసీ డిపో వరకు భారీ సైకిల్ ర్యాలీ. టీఆర్ఆర్ డిగ్రీ కళాశాలలో మొక్కలు నాటిన ఎమ్మెల్యే, సబ్ కలెక్టర్. సైకిల్ వాడకంతో పర్యావరణానికి, మన ఆరోగ్యానికి ఎంతో మేలు. విద్యార్థులతో కలిసి సైకిల్ ర్యాలీలో స్వయంగా సైకిల్ తొక్కిన ఎమ్మెల్యే గారు, సబ్ కలెక్టర్, మున్సిపల్ అధికారులు, ఉద్యోగులు, కూటమి నాయకులతో ప్రతిజ్ఞ చేయించారు ఎమ్మెల్యే ఇంటూరి. కందుకూరి పట్టణంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని పురస్కరించుకుని భారీ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా టీఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో MLA Inturi Nageswararao, sub collector Damodara Himavamsi మొక్కలు నాటారు. కందుకూరు పట్టణంలోని టీఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల వద్దకు విచ్చేసిన MLA Inturi Nageswararao, sub collector Shri Damodara Himavamsi గారికి కళాశాల విద్యార్థులు, అధ్యాపకులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం కళాశాల ప్రాంగణంలో అధ్యాపకులు, విద్యార్థులతో కలిసి MLA Nageswararao, sub collector Vamsi మొక్కలు నాటారు. అనంతరం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ టీఆర్ఆర్ డిగ్రీ కళాశాల వద్ద నుంచి ఆర్టీసీ డిపో వరకు భారీ సైకిల్ ర్యాలీని కొనసాగించారు వీరు. ఈ ర్యాలీలో ఎమ్మెల్యే గారు, సబ్ కలెక్టర్ గారు మరియు మున్సిపల్ అధికారులు, కూటమి నాయకులు, విద్యార్థులు ఉత్సాహంగా సైకిల్ తొక్కారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ కార్యక్రమంలో దేశంలోనే మొదటి స్థానంలో నిలిపారని, ప్రతి నెల మూడో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని తెలిపారు. దానికి అనుగుణంగా కందుకూరు నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో ప్రజలు తమ తమ పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం ద్వారా గ్రామంలో పరిశుభ్రమైన వాతావరణాన్ని కాపాడుకోవాలని, తద్వారా అనారోగ్య సమస్యలను దూరం చేసుకోవాలని కోరారు. ప్రతి గ్రామంలో చెట్ల పెంపకం ద్వారా పర్యావరణాన్ని పెంపొందించి ప్రజలకు స్వచ్ఛమైన గాలిని అందించేందుకు కృషి చేయాలని ఎమ్మెల్యే తెలిపారు. సబ్ కలెక్టర్ శ్రీ దామోదర హిమవంశి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో నిర్వహించాలని, తద్వారా పర్యావరణ పరిరక్షణపై ప్రజలకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని వారు పేర్కొన్నారు. ర్యాలీ అనంతరం మున్సిపల్ అధికారులు, ఉద్యోగులు, కూటమి నాయకులతో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు, సబ్ కలెక్టర్ శ్రీ దామోదర హిమవంశి ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కె అనూష, టీఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ మరియు జూనియర్ కాలేజీ అధ్యాపకులు, పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం కార్పొరేషన్ డైరెక్టర్ చిలకపాటి మధుబాబు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మరియు welfare infrastructure development corporation director Pokuri Rambabu, BJP నియోజకవర్గ కన్వీనర్ ఘట్టమనేని హరిబాబు, బీజేపీ నాయకులు వరప్రసాద్, పార్టీ నాయకులు నార్ని రోసయ్య, పిడికిటి వెంకటేశ్వర్లు, ఉప్పుటూరి శ్రీనివాసరావు, గడ్డం మాలకొండయ్య, వడ్డెళ్ల రవిచంద్ర, మహేంద్ర, నారాయణం రాధాకృష్ణమాచార్యులు, మంచిరాజు మురళి, నందనవనం రామసుబ్బారావు, చుండూరు మాల్యాద్రి, పువ్వాడ నరసింహారావు, గుమ్మా శివ, కూటకూళ్ల కళ్యాణ్, నల్లూరి సూర్యనారాయణ, రమణ, సాయి రమణ ఎలక్ట్రానిక్స్, వలేటి వెంకటేశ్వర్లు, చదలవాడ కొండయ్య, గోచిపాతల మోషే, రెబ్బవరపు మాల్యాద్రి, ముచ్చు వేణు, షేక్ సలాం, కొత్తూరు వెంకట సుధీర్, కొత్తూరు వెంకట సుధాకర్, షేక్ రూబీ, పులి నాగరాజు, చుండూరు శ్రీను, భవనాసి వెంకటేశ్వర్లు మరియు అన్ని వార్డు అధ్యక్షులు, అనుబంధ సంఘాల నాయకులు, కూటమి నేతలు, కార్యకర్తలు, విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.